పెద్ద మసీద్ సున్నీ జామియా మసీద్ తరపు నుండి ఆధ్వర్యంలో, మసీదు వారి ఆధ్వర్యం కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున మేమందరం కూడా పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లును, సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ ఇక్కడ నిరసన తెలియపరుస్తున్నాం. ఈ వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదన గురించి మేమందరం కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ధర్నాలు చేయడం, అలాగే రానున్న కాలంలో ర్యాలీ, మౌన ర్యాలీ కూడా నిర్వహించే కార్యక్రమాన్ని చేపడతామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అలాగే కూడా ఈ దీనిపై ఎటువంటి స్పందన తెలియపరచలేదు. అది సోదరులందరికీ కూడా రాష్ట్ర మంత్రివర్గంలో చాలా చిన్న చూపుగా ఉందని మా హృదయపూర్వకంగా తెలియపరుస్తూ, అరవై సంవత్సరాలు అరవై సంవత్సరముల నుండి కూడాను కుల మత భేదాలు లేకుండా మేమంతా కూడా ఒక తల్లి బిడ్డలాగా నివసిస్తూ ఈ కార్యక్రమాలలో, అన్ని కార్యక్రమాల్లో మేము పాల్గొంటున్నాం. ఈ పార్లమెంట్లో ఈ నిర్ణయం తీసుకోవడం ముస్లిం సోదరులందరికీ ఎవరికి కూడా మనో మనోభావాన్ని దెబ్బతీసిందని చెప్పి తెలియపరుస్తూ ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చిన పత్రికలు.
పార్లమెంట్లో నిన్న రాత్రి వక్ఫ్ బిల్ని ఆమోదింప చేయడం జరిగింది లోక్సభలో. ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే ఈ బిల్లు వల్ల ముస్లిమ్స్కి చాలా లాభం అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ భారతదేశంలో పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క ముస్లిం బయటకు వచ్చి తమ యొక్క హ్యాపీని ఇది చేయలేదు. ఎందుకంటే అవ్వ మనకి బిల్లు మనకి ఆ పాజిటివ్గా వచ్చినప్పుడు చెప్పాలి కదా మనకి ఇది హెల్ప్ అవుతుందని చెప్పి. కానీ ఏ ఒక్క ముస్లిం బయటికి రాకపోవడం అంటే ఇది ఈ బిల్ ముస్లిం దాకా వ్యతిరేకంగా ఉంది. ఏదైతే వక్ఫ్ బిల్లు ఈరోజు పార్లమెంట్లో ఆ పాస్ చేయడం జరిగిందో అది రాజ్యాంగ విరుద్ధం. ఏదైతే మనకి రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు మనకి కల్పించిందో దా ఆర్టికల్ కి విరుద్ధంగా ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. మీకు అంతా ముస్లింల మీద మీద మీకు అంతా ఆ ఏంటి అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం మీకు ఇది ఉన్నప్పుడు మీరు ఎలక్షన్ లో ఒక ముస్లిం కైనా మీరు ఎంపీకి ఓటి ఒక ఎంపీ ఏమంటారు అభ్యర్థికి మీరు ఇచ్చారా, సీట్ ఇచ్చారని ఆ పాత్రికంగా మీకు అడుగుతున్నా, ఆ ఎన్డీఏ గవర్నమెంట్ నేను అడుగుతున్నాను. ఇంత భారతదేశంలో ఒక ఎంపీ సీటు మీరు ఇవ్వలేదు, ఇప్పుడేమో మీరు ముస్లింల అభివృద్ధి గురించి ఈ యొక్క బిల్ ద్వారా అవుద్దంటే మేము ఎలా నమ్మగ నమ్మగలం? పోనీ అలా అన్నప్పుడు ఒక్క ముస్లిం అయినా బయటకు వచ్చి చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి కదా ఈ యొక్క బిల్ ద్వారా అంటే ఏదీ లేదు. అంటే ఈ యొక్క బిల్ ద్వారా ఎన్డీఏ ఒక కుట్రపూరితంగా మన మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఏదే మన పూర్వీకులు తమ ఆ జీవితాంతం సంపాదించిన సంపాదించిన డబ్బును అల్లా మార్గంలో ఇచ్చేయడం జరుగుతుంది, దాన్ని వక్ఫ్ అంటారు. అలాంటి భూముల మీద గవర్నమెంట్ యొక్క అధికారం ఇంటర్ఫియర్ ఎక్కడి వరకు కరెక్ట్ అని నేను ఈ పత్రిక ఈ విలేకరుల ద్వారా మీకు ఎన్డీఏ గవర్నమెంట్ నేను అడుగుతున్నాను.
ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ షాదీఖానాలో భీమవరంలో ఉన్న దాదాపు పదిహేను మసీదుల మత పెద్దలు, ముస్లింలు అందరూ కలిపి ఇక్కడ ఒక చిన్న మీటింగ్ కూర్చొని ఏర్పాటు చేశారు. నిన్న ఇవాళ ఉదయం పార్లమెంట్లో జరిగిన బిల్లును రద్దు చేయాలని అందరూ ఏకగ్రీవంగానే అడుగుతున్నారు. పార్లమెంట్లో బిల్లు అన్ని కరెక్ట్గా ఉన్నాయి, మైనార్టీలకి అండగా ఉంది అని ఎన్డీఏ ప్రభుత్వం చెప్తుంది. అలాంటప్పుడు అనుకూలించే వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో, ఢిల్లీలో వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. బిల్లు కరెక్ట్ అయినప్పుడు వ్యతిరేకించేవాడు రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీతో సహా చాలా మంది వ్యతిరేకించారు. అంటే వ్యతిరేకించిన వాళ్ళు కూడా సగం మందే ఉన్నారు. మరి అప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తారు, ఎందుకు అనుకూలిస్తారండి? అంచేత ఈ బిల్లుని రద్దు చేయాలని, ముస్లింలు అందరూ ఏకం కావాలని ఆ చాలా స్టేట్లలో జరిగినాయి. వాళ్ళందరూ ఒకే ధర్నా చేస్తున్నారు. మేము కూడా రేపు రాబోయే కాలంలో ధర్నాలతో ఈ బిల్లు రద్దు అయ్యేదాకా ముస్లింలు అందరూ కలిపి ఏకతాటిగా పోరాడతామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
ముస్లిం సోదరులందరం కలిసి మన భీమవరం ముస్లిం కమిటీ పెద్దలు రబ్బానీ గారి ఆధ్వర్యంలో ముస్లిం మసీదులన్నీ కూడా ఇక్కడ ఏకదాటిగా వచ్చి మన ముస్లిం సంబంధించిన వక్ఫ్ బోర్డ్ బిల్లుని రద్దు చేయాలని చెప్పేసి అది చేస్తున్న కుట్రలన్నీ కూడా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ బిల్లు వల్ల ముస్లిం సోదరులకి, పేద సోదరులకి వక్ఫ్ బోర్డ్ ద్వారా వచ్చే ఆదాయం నుంచి పెళ్లిళ్ళు చేస్తూ వారికి ఎన్నో ఉపయోగపడే విషయాల్ని మా వక్ఫ్ బోర్డ్ ద్వారా తీసుకుని చేసుకుని వస్తున్నాం. కానీ ఈ రాజకీయ నాయకులు చేస్తున్న కుట్రల వల్ల ఈరోజు ఈ బిల్లుని ఎంతో మంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు మద్దతు దొరికింది, అదే విధంగా వైఎస్ఆర్ పార్టీ నుంచి మద్దతు దొరికింది, అదే విధంగా మనకి తమిళనాడు గవర్నమెంట్ నుంచి మద్దతు దొరికింది, అదే విధంగా కేరళ గవర్నమెంట్ నుంచి, కర్ణాటక గవర్నమెంట్ నుంచి, ఇన్ని గవర్నమెంట్లు కూడా ఈ బిల్ని వ్యతిరేకిస్తున్నాయి. ఓన్లీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వ్యతిరేక రాకుండా పోవడం మా దురదృష్టకరం అని చెప్పేసి మీ అందరికి కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. మైనార్టీస్ అందరూ కలిసి ఒక దాటి మీదకి వచ్చి నడుస్తేనే తప్ప మన మైనార్టీస్ న్యాయం జరగదని, కాబట్టి అందరూ కలిసి రేపు ర్యాలీలో పాల్గొవాలని చెప్పేసి మైనార్టీస్ అందరిని కూడా మైనార్టీస్ పెద్దల ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా మైనార్టీస్ తమ తమ పనులు మానుకుని ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటే మనకు న్యాయం జరుగుద్దని చెప్పేసి నేను భావిస్తున్నాను. అదే విధంగా మనకి పర్సనల్ లా బోర్డు చెప్పిన విధాల వినాదా వినా నినాదాలను బట్టి మనం ఎదరికెళ్తున్నాం. మా పర్సనల్ లా బోర్డు ఏ విషయం అయితే మనకు నివేదిస్తుందో దాన్ని బట్టి మనం ఎదరికెళ్తాం. ఇది అయిపోయింది అనుకుంటున్నారు, ఇది అయ్యేదేమీ కాదు. ఇదంతా కూడా కోర్టుకి వెళ్ళైనా సరే మేము దీన్ని సంపాదించుకుంటామని, మా వక్ఫ్ బోర్డుని మళ్ళీ మనం తెచ్చి తిరిగి తెచ్చుకుంటామని, ఇక్కడ ఒకటే ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న ఆస్తుల్ని మేము సంరక్షించుకుంటామని మా ఈ ముస్లిం ద్వారా, మా ముస్లిం అందరి ద్వారా కూడా, మా ప్రెస్ ద్వారా మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. అదే విధంగా మైనార్టీస్ కూడా మమ్మల్ని సహకార సహకారాలు ఇవ్వాలని చెప్పేసి మా సభ ద్వారా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. S C S C S T B C minorities కూడా అందరూ ఈ మేము ఒక కలయిక ఎప్పుడు కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఏ రోజు కూడా మాకు ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ లేవు. కానీ ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ వల్ల మీ ఆస్తి అదా, మీ ఆస్తి ఇదా, మీరు ఇట ఇటువంటి వాళ్ళ, మీరు అటువంటి వాళ్ళ అని చెప్పుకుంటున్నారు. కానీ ఏంటంటే మా యొక్క పూర్వీకులు మాకు ఇచ్చిన ఆస్తులు ఇవన్నీ కూడా మా పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి ఆస్తులు. కాబట్టి ఈ ఆస్తులు ఎవరి సొత్తు కాదు, ఈ సెంట్రల్ గవర్నమెంట్ కాదు కదా, స్టేట్ గవర్నమెంట్ కాదా, ఎవరి సొత్తు కూడా ఇది కాదు. ఇదంతా మా పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి ఆస్తులు. ఈ దీన్ని మీరు అర్థం చేసుకుని మాకు మళ్ళా ఈ బిల్ని రద్దు చేసి మా ఆస్తులు మాకు ఇప్పించవలసిందిగా ఈ సభాముఖంగా ప్రజలందరూ కూడా తెలియపరుస్తున్నాము.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఐక్యత, ముస్లింల ఐక్యత. వక్ఫ్ బిల్ బోర్డు రద్దు చేయాలి, వక్ఫ్ బిల్ బోర్డు రద్దు చేయాలి.